అగ్రికల్చర్.
అగ్రి ఆక్వాజెల్ ఈ వెస్టేజ్లో తప్ప, మన వెస్టేజ్ మార్కెట్లో తప్ప బయట ఎక్కడ దొరకదు. అగ్రి ఆక్వాజెల్ అని వందురు బట్టి భూములకు నెంబర్ వన్గా పనిచేస్తుంది.
హ్మ్.
పత్తి కావచ్చు, మక్క కావచ్చు, ఇంకా ఏ పంట అయినా సరే.
ఆ!
ఇంకోటి బోరు ఉంది, బోర్లో నీళ్ళు కొందరి దగ్గర ఎక్కువ ఉంటాయి, కొందరి దగ్గర తక్కువ ఉంటాయి.
అవును.
తక్కువ తక్కువ నీళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రోడక్ట్ వాడి అద్భుతమైన పంట తీయవచ్చు.
ఆ!
అది ఎట్లా అంటే చూపిస్తుంది. మనది టూ ఇన్ వన్గా పనిచేస్తుంది.
బోడీ अपने
ఆ!
అంటే వర్షాకాలం ఎప్పుడైనా పంటలకు అనుగుణంగా ఉంటుందా?
అవును.
ఏ సంవత్సరం అన్నా ఏ సంవత్సరం ఉండదు అనుకూలంగా.
ఉండదు. ఉండది. ఉండది. హ్మ్.
అనుకూలంగా ఉంటే మనం ఎట్లా ఉండం, పంటలు ఇట్లా ఉండం, మనం ఎవరు మాట వినం, అవునా కదా?
హ్మ్. కరెక్ట్.
కాబట్టి అనుకూలంగా ఉండదు. అది ఏమవుతుంది అంటే కొట్టిందంటే కంటిన్యూ పదిహేను రోజులు కొడుతుంది, పోయిందంటే పదిహేను రోజులు కాదు నెల కూడా పోవచ్చు, అవునా కదా?
హ్మ్. పోదు. అవును.
ఏడిపిస్తుంది మనం, ఏడి ఏడుస్తున్నారా అనే టైంలో మళ్ళీ పడుతుంది, సస్తున్నారు ఇక మొలకలు పంట చచ్చిపోతున్నారు అనే టైంలో మళ్ళీ జీవగంజి పోసినట్టు మళ్ళీ పడుతుంది, అవునా కదా?
ఆ! హ్మ్. అవును.
అలా కాకుండా ఇక ఇట్లా ఉంటుంది. ఇది
హ్మ్.
दवा है।
దవా రేవా?
टेस्ट करके देखता है क्या इसमें?
అంటే ఇది ఎప్పుడు వాడాలి?
नमक के सालन में डाल लेगा पी लेते। దుక్కిలో దుక్కి దుక్కి
పంట వేసిన తర్వాత మొలిసిన తర్వాత వేయాలి.
ఆ!
క్యారెట్కి అయితే చిచ్చు పంటకైతే మొత్తం పొలమంతా చల్లాలి. మన మక్క పత్తిలాగా దూరం దూరం పంటకైతేనేమో మొక్క దంట దంట కాడ వేయాలి.
ఆ! ఆ!
మసాలా ఎట్లా వేస్తాం అట్లా. ఇసుకలో కానీ ఒక ఎకరాకు వస్తుంది ఈ ప్యాకెట్. ఇసుకలో కానీ మట్టిలో కానీ కలిపి చల్లాలి.
ఆ! ఎకరకు ఒక ప్యాకెట్. ఎంతుంటది?
పద్దెనిమిది వందలు ఉంటుంది.
ఆహా! ఒక
ప్రతి ఐటెంకు పాయింట్లు వస్తాయి మన దగ్గర. అవి రిటర్న్ మనీ, అవే క్యాష్ బ్యాక్.
ఆ!
ఆ పాయింట్లు జమ అయినప్పుడు నీకు ఐదు వేల ఐదు వందల పాయింట్లు అయినప్పుడు జీతంకి ఎలిజిబుల్, జీతం వస్తుంది.
ఆ!
ప్లస్ అదేవిధంగా ఇసుకలో కానీ మట్టిలో కానీ కలిపి చల్లాలి.
ఆ!
ఇది ఎట్లా పనిచేస్తుంది అంటే ఇప్పుడు వర్షాకాలం వర్షాలు ఎక్కువైపోయినాయి, ఏమవుతుంది, పంట ఎర్రగా అయిపోయి నీళ్ళు నిలిచి మడుగు నిలిచి ఎర్రగా అయిపోయి చనిపోతుంది.
అవును. భూమి తడి పడతది.
ఇది వాడినావు అనుకో నీ పంట చనిపోదు.
యాభై అయితే మురిగిపోతుంది.
ఇది వాడితే నీ పంట చనిపోదు.
ఆ!
ఎందుకు చనిపోదు అంటే వాటర్ అనేది ఉండదు అనమాట. ఇట్లా తీసుకుంటుంది వాటర్ని, ఇట్లా తీసుకొని పెట్టుకుంటుంది.
పీల్చుకుంటది వాటర్. తడి పట్టే భూమిలో.
మళ్ళీ వాటి వర్షం పడ్డది, ఇంట్లో పడ్డది, ఇంట్లో కూడా పడ్డది, ఇది ఒక చేను ఇది ఒక చేను అనుకో.
ఆ! దే హ్మ్.
ఇంట్లో వాటర్ ఇట్లనే ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది, మొలక ఏరు మురిగిపోయి మొలక చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
ఇగో ఇందులో ఈ విధంగా జెల్ టైప్లో గుంజి పెట్టుకుంటుంది. దీనిలో ఉన్న మొలకకి ఏమవుతుంది, ఏం కాదు.
అవును. ఇదే చచ్చిపోతాయి.
అయితే ఏమైందంటే
इसमें कम डाले।
अरे इसमें दवा
దీనిలో వేయలే, దీనిలోనే వేసిన.
ఆహా! ఏయలే కదా!
ఈ పొలంలో వాడినాం మనం, ఈ పొలంలో వాడలేం.
హ్మ్. ఆ!
వాడిన వాళ్ళకి ఇట్లా ఉంటుంది, వాడంది నీళ్ళు అట్లనే ఉంటాయి.
వాళ్ళది అట్లా ఉంటుంది.
లేదు ఇప్పుడు ఏమైంది, వర్షం పడితే ఈ విధంగా మన పంట కాపాడబడ్డది.
ఆ!
లేదు కంటిన్యూగా నెల రోజులు ఎండనే కొట్టింది, వర్షాలు పోయినాయి మొత్తం, అంటే మొలకలు అయితే మొలిసినాయి కానీ వానలు పోయినాయి.
హ్మ్. ఆ! అవును.
అప్పుడు మన పంట పరిస్థితి ఏంది మరి? అప్పుడు ఏంటంటే మనం ఇది వాడుకున్నాం అనుకో, ఇట్లా గుంజి వాటర్ని తీసి పెట్టుకుంటుంది కదా, ఆ మొక్కకి ఎంత అయితే అవసరమో అంత మళ్ళీ పాయింట్ వైజ్గా మళ్ళీ ఇస్తుంది మొక్కకు.
అవును.
మళ్ళీ
మనకు డాక్టర్లు గ్లూకోజ్ పెడితే పాయింట్ వైజ్ ఎట్లా పెడతారో ఆ మొక్కకి ఎంత అయితే పదును కావాలో అంత రిటర్న్ అందిస్తుంటారు.
ఉమ్. ఉమ్.
అప్పుడు నీ పంట పచ్చగా ఉంటుంది. ఇది వాడిన వాళ్ళ పంట పొలంలో, ఆ పక్క చేల పంట ఎండిపోతుంటుంది.
ఉమ్.
అప్పుడు వాళ్ళు అడుగుతారు, సార్ మీరు ఏం వాడిరు, మీ పంట ఇట్లుంది,
ఉమ్.
నెయ్యి వేసిన పని
నా పంట ఇట్లా అవుతుంది, నీ పంట ఇట్లుంది, ఏం ఏం వాడిరు అని అడుగుతారు. అడుగుతారు అడగరా?
అడుగుతారు.
అడుగుతారు.
ఆ విధంగా సార్ మన పంటనే మాట్లాడతాం.
మసాలా పైకి వచ్చింది, ఇగో మట్టి కింద ఉంటుంది.
అదే.
ఇంకా వేలరకు ఇదేమో కలి ఇస్తుంటుంది దానికి.
పై.
ఇది ఇంకా ఇంకా తీసుకుంటుంది
అవసరమైనది తీసుకుంటారు.
వాటర్ ఇస్తు ఇస్తుంది.
నీళ్ళని, ఇంకా వేస్తే ఇంకా తీసుకుంటుంది.
ఆ.
అది చిన్నగా ఉంది.
గ్లాస్ చిన్నగా సార్.
ఇప్పుడు రెండు గ్లాసుల్లో కూడా ఫుల్.